సన్న జల్లలు పడతా ఉన్నాయి అన్నారు. చూడండి మూతులకి ఎలా పెట్టుకున్నారు టిఫిన్లో
సన్నగా పెద్దగా ఉంటుంది.
చూస్తాను. రాగు అన్నీ జల్లలే ఉన్నాయా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే ఇక్కడ పనికి వచ్చాము. ఇక్కడైతే ఎరువు జలకానికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇక్కడైతే ఒక గుంట ఉన్నది. ఈ గుంట పేరు వచ్చి మిరపకాయల బొంద. ఈ బొందలో మన వాళ్ళు అయితే ఇక్కడ వస్తా ఉంటే చేపలు కదిలాయి, చేపలు పడతా ఉన్నారు చూడండి. ఈ బొందకి మిరపకాయల బొంద అని పేరు ఎందుకు పడ్డదో కూడా మీకు చెప్తాను. వీడియోని అయితే ఇప్పుడు చూడండి బా. ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే దాని తర్వాత లాగుతా ఉన్నారు చూడండి. పక్కిలు పంచదార పక్కి ఉందని దాని తర్వాత లాగుతా ఉన్నారు చూడండి. ఎలా ఎగురుతుంది చేప అయితే, బస్తీ ఎగురుతుంది ఫ్రెండ్స్. ఎండ కదా అయితే వా చూసి చూడండి ఎలా ఎగురుతుంది. వా బాగానే ఉన్నాయా చేపలా? సన్నది
దొరుకు కదరా, అవి తోమేది ఎట్లా?
తొమ్మిది లేట్ అయిపోద్ది.
లేట్ పేస్ట్ పేస్ట్ కూరది
తడిమి పట్టాల్సిందే, తడిమి పట్టాల్సిందేనో. ఈ పంచదార పక్కలు చిన్నగా ఉండా తడిమి పట్టాల్సిందే ఫ్రెండ్స్. దాని తర్వాత అయితే మన వాళ్ళకి చిన్న పక్కలు వస్తున్నాయి, అందరూ తడిమి పడతా ఉన్నారు చేపలు.
సరైన గుంటుంది పైలేదు.
చూడండి ఎలా పడుతున్నారు. మామ దీన్ని ఎందుకు అన్నారు మా మిరకల బందనా?
గాలి నిన్నప్పుడు పెద్దోళ్ళ పెద్దోళ్ళ కాలాన పెద్ద దెయ్యం ఒకటి ఉంది.
అప్పుడు ఇక్కడ గాలి ఉండిందా? దేవుని నిందడా?
దానికని మిరపకాయలు బొంద కాదు అనేది దానివల్ల
ఓహో ఫ్రెండ్స్ విన్నారా కదా మా మామ ఏం చెప్తున్నాడు. ఇక్కడైతే ఒక దేవుని నిందంట అప్పుడు పెద్దోళ్ళ కాలాన, అందుకని దీన్ని మిరకాయ బందంట.
పెద్దోళ్ళ కాలం.
ఎండకు కూడా ఇక్కడ ఎవరు రారు ఫ్రెండ్స్. చూడండి చూడండి వేసాడు పైన గట్టిని చాపేసాడు. దాంతారులు వేసుకుని దాన్ని
దాంతో వేసుకో. జనం తగలదా?
టిఫినా ఫ్రెండ్స్. మన వాళ్ళైతే మన వాళ్ళకైతే టిఫిన్ తెచ్చాను చూడండి. పట్టుకుంటా పోతా ఉన్నారు. టిఫిన్లు అయితే మూతులు తగిలించుకునేస్తున్నారు, చూపిస్తాను మీకు. చేపలైనా చూడండి. మా మామ అయితే చూడండి ఎలా తగిలించుకున్నాడు మూతికి తగిలించుకొని చేపలు పట్టి అన్నీ దాంట్లో వేస్తా ఉన్నాడు. ఇందాక దాంతారతో పట్టారు కానీ దాంతారులు అన్నీ చిన్న వస్తున్నాయని అందరూ తడుము పడతా ఉన్నారు. టైం అయితే పన్నెండు ఇరవై అవుతుంది. పని అయిపోయింది, వదిలేసారు, అందుకని పడతాను చూడండి.
తాను చూడండి ఫ్రెండ్స్ ఎలా పడుతున్నారు. ఏమో రొయ్యలు గీలు ఏం తగల్లా? జల్లా గిల్లా
ఎలా తగలుతున్నాయి ఆడో కాడ.
జల్లలు తగులుతున్నాయా? చూడండి ఫ్రెండ్స్ పక్కి ఎలా ఎలా ఎగురుతుందో చూస్తున్నారు కదా, చేపలు ఎలా ఎగురుతున్నాయో. వా వా పట్టాడా ఈయన పక్కి పక్కి పట్టి ఏంది ఏంది ఇది? జల్లా జల్లా పట్టాడా జల్లా వేసుకో టిఫిన్లు వేసుకో. చూడండి ఫ్రెండ్స్ జల్లలు అయితే దొరుకుతున్నాయంట, సన్న జల్లలు పడతా ఉన్నాయి అన్నారు. చూడండి మూతులకి ఎలా పెట్టుకున్నారు టిఫిన్లో
సన్నగా
చూస్తున్నారు. అదిగో అన్నీ జల్లలే ఉన్నాయా?
అన్ని
ఇక జల్లలు ఆ టిఫిన్లు అంటే ఇంకా చూడండి టిఫిన్లో ఎన్ని జల్లలు ఉన్నాయా. ఈ చూడు పట్టుకోవడం ఇది నేనైతే నాలుగు పట్టినాడు, నాలుగు జల్లలు. ఇంకా సన్న జల్లలా ఒకరు ఇంకా పోతే పది రోజులు ఇరవై రోజులు బాగుంటాయి
అంతే పెద్ద.
కదా. అయ్యా అయితే నీళ్ళలో పట్టారు, ఏమేమి చేపలు పట్టారు చూద్దాం. ఏదైనా ఏం పట్టారు చూపించా? ఏం జిలేబులు ఈ పడుతున్నారంటే జల్లలు ఏ చూపించా? సంచి చూడండి ఫ్రెండ్స్ జల్లలు పట్టారు రా. ఇగో మా మామ అయితే పట్టాడు, చూసారు కదా ఇంతకు ముందు. ఇగో గిరిగేళ్ళు పట్టినాడు, జల్లలు పట్టినాడు, చాలా పట్టినాడు. చూడండి ఎలా ఉన్నాడు. మొత్తం ఒకరికైతే వేసేసుకుంటున్నాము. ప్రస్తుతానికి టైం అయితే అయిపోయింది, అన్నం టైం ఆకలి టైం అని కదా, అందరూ ఇంటికి వెళ్ళిపోతున్నాం బయలుదేరి. వీళ్ళందరూ వచ్చి పని పనికి వచ్చినది ఇక్కడికి. ఇంకో మొత్తం వచ్చినారా ఇక్కడ ఈరోజు వర్క్ చేసింది మేము ఈరోజు. ఫ్రెండ్స్ మన చేపల వీడియో అయితే చూశారు కదా, ఎన్ని చేపలు పట్టారు అనేది. మనకైతే అన్నం టైం అయిపోయిందని చెప్పి అందరూ లేచి వెళ్ళిపోయారు. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోలు కావాలని కూడా కామెంట్ చేయండి, మేమైతే చేస్తాము. చేపలు అయితే చూశారు కదా ఎన్ని పడ్డాయని, కొంచెమే పట్టాము, అందుకని ఇంటికి వెళ్ళిపోతున్నాం. Bye friends.